అందరికీ నమస్కారం. నా పేరు ప్రసన్న, మీరు చూస్తున్నది prasannavadanam. మనం హోటల్కి వెళ్ళినప్పుడు idli sambar తిని ఉంటాం కదండి, అదే చిక్కదనం అదే కమ్మదనం మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. సేమ్ టు సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ముందుగా తయారీ విధానం చూద్దామండి. పదండి తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టాలి. తర్వాత కుక్కర్ తీసుకొని అందులో పప్పు వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి కొద్దిగా పసుపు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేయండి. తర్వాత ఒక పెద్ద టమాటా ముక్కలుగా కట్ చేసి వేసి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేయండి, పప్పు పొంగకుండా ఉంటుందండి. తర్వాత కుక్కర్ పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. పప్పు ఉడికేలోపు సాంబార్ పేస్ట్ తయారు చేద్దామండి. పక్కన స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు తీసుకొని సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించండి, అటు ఇటు కలుపుతూ. లేదంటే మాడిపోతాయండి, మాడిపోతే టేస్ట్ మారిపోతుందండి. ఈ శనగపప్పు మినపప్పు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుందండి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి, మంచి సువాసన వస్తుంది. తర్వాత వన్ స్పూన్ బియ్యం, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని దోరగా వేయించండి. బియ్యం సాంబార్ చిక్కపట్టడానికి ఉపయోగపడుతుందండి. తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చి తీసుకొని కొంచెం రంగు మారేంత వరకు వేయించండి. ఇవి తొందరగానే వేగిపోతాయండి. చివరిగా రెండు టీ స్పూన్లు పచ్చి కొబ్బరి తీసుకోండి. అవి కూడా కొంచెం దోరగా వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకోండి చల్లారేంత వరకు. తర్వాత మిక్సీ చేసుకుందాం. కుక్కర్ విజిల్స్ అయిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు సాంబార్కి పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాము. జీలకర్ర, పోపు దినుసులు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, ఒక క్యారెట్ ఇలా చిన్న ముక్కలుగా కోసి వేయండి. ఒక టమాటా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చి చీలికలు వేయండి. సగం ములక్కాడ ముక్కలు వేసుకోండి. ఒక వంకాయ తీసుకోండి. ఇది ముక్కలు సాంబారు కాదు కాబట్టి అన్నీ తక్కువ తక్కువ తీసుకోవాలండి, అందుకని ఒక్కొక్కటి వేస్తున్నాము. వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేయండి. ఇది ముక్కలు ఉడకడం కోసం కొద్దిగా ఉప్పు వేయండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించండి. పక్కన పప్పు ఉడికింది కదా, అది ఓపెన్ చేసి చూద్దామండి. కుక్కరు పప్పు ఉడికిపోయిందండి. ఈ లోపల మనం ముందుగా ఒక చిన్న నిమ్మ సైజు చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ముందుగా మనం సాంబార్ పౌడర్కి వేయించాం కదండి, అవి చల్లారిపోయినాయి. మిక్సీ జార్ తీసుకొని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని ఈ పేస్ట్ పక్కన పెట్టుకోండి. ముక్కలు ఉడికినాయి కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, అది రెండు సార్లు రసం వేసేసేయండి. ముక్కలు ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మనం పప్పు కూడా చల్లారిందండి. మనం ఇందాక సాంబార్ పేస్ట్ తయారు చేసిన మిక్సీ జార్లోనే ఈ పప్పు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే మనకు సాంబారు పప్పు కనపడకుండా మెత్తని పేస్ట్ లాగా ఉంటుందండి. మనం హోటల్లో కూడా అదే కదండి టేస్ట్ చేస్తాము. ఇప్పుడు ముక్కలు ఉడికినాయి కదండి పులుసులు. ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పు వేసేసేయండి. అదే మిక్సీ జార్ వా కడిగేసేసి ఆ వాటర్ కూడా పోయండి. ముందుగా మనం సాంబార్ పేస్ట్ తయారు చేసాం కదండి, ఆ పేస్ట్ కూడా సగం వేసుకోండి. అంటే మనం తీసుకున్న పప్పుకి సరిపడగా వేసుకోండి. ఈ పేస్ట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు సరిపోతుందండి. మళ్ళీ ఇంకోసారి చేసుకోవడానికి కూడా అవసరం పడుతుందండి. మీకు ఎంత చిక్కదనం కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. దానికి సరిపడా ఉప్పు వేయండి. కొద్దిగా కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకోండి. కొత్తిమీర వాసన పడుతుందండి సాంబార్కి. ఈ ఒక పది నిమిషాల పాటు మరిగించాలండి. బాగా మరుగుతుందండి. ఇది ఎంత బాగా మరిగిస్తే అంత సువాసన, అంత టేస్ట్ వస్తుందండి. మరిగిన తర్వాత చివరిగా బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత ఇంకా రుచి మారుతుందండి, ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి టేస్ట్. చూసారా ఇలా మరుగుతుంది. అంతేనండి, సాంబార్ రెడీ అయింది. ఇప్పుడు ఇది చూస్తే మీకు చాలా ఎక్కువ ప్రాసెస్లో అనిపిస్తుందండి. రెండే రెండు స్టెప్పులండి. ముందు సాంబార్ పేస్ట్ చేసుకుంటాం, పప్పు ఉడికించుకుంటాం, తర్వాత మామూలుగా సాంబార్ పెట్టుకున్నట్టేనండి. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. అసలు మీరు హోటల్లో తిన్నారా ఇంట్లో తిన్నారా అన్నట్టుగా ఉంటుందండి. నాకు కొద్దిగా ఉప్పు సరిపోలేదండి, కొద్దిగా ఉప్పు యాడ్ చేశాను. అంతేనండి, idli sambar రెడీ అయింది. చివరిగా ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ కూడా వేరే ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇంట్లో తట్టే ఇడ్లీ తయారు చేశాను, దానిలో చాలా బాగుందండి. మా పిల్లలు చాలా ఇష్టపడి తిన్నారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఇంట్లో కూడా ఇంత బాగా పెట్టుకోవచ్చా సాంబారు రెస్టారెంట్ స్టైల్లో అని చెప్పి మీ మీరే ఆశ్చర్యపోతారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.